శ్రీ గాండ్ల యువజన సంఘం పట్టణ సంఘం ఆధ్వర్యంలో తొమ్మిదవ వార్షికోత్సవం బోనాల పండుగ జరుపుకుంటున్నాము. కుల సభ్యులు, మహిళలు, పెద్దలు అందరూ కలిసి మేము అమ్మవారికి జరుపుకుంటున్నాము. ఈ తొమ్మిదవ వార్షికోత్సవం విజయవంతం చేసిన కుల సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
శ్రీ గాండ్ల పట్టణ సంఘం నిజామాబాద్లో చిన్నపల్లి గడిలో ఈ తొమ్మిదవ సంవత్సరం పట్టణం నుంచి, ఎందుకంటే పాడి పంటలు మంచిగా ఉండాలి, పిల్ల పాపలందరూ బాగుండాలని కోరుతూ ఇప్పుడు ఈసారి ఎనభై ఒక్క బోనాలతో బోనాల పండుగ జరుపుకుంటున్నాము. అందరూ గ్రామం గ్రామంలో అందరూ వీరికి వచ్చి అందరూ చూస్తుంటా అంత ఉత్సాహం చాలా బాగా జరుపుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. ఇప్పుడు
జై మాత, జై భవానీ మాత.
జై
పట్టణ సంఘము ఆధ్వర్యములో తొమ్మిదవ వార్షికోత్సవ బోనాల పండుగ ఘనంగా జరుపుకున్నందుకు మన కులస్తులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి సంవత్సరము కంటే ఈ సంవత్సరము ఎనభై ఒకటి బోనాలతో
ఎనభై ఒకటి
అదే ఎనభై ఒకటి ఏ ఎనభై ఒకటి బోనాలతో
ఉత్సవం జరుపుకుంటున్నాం.
ఉత్సవం జరుపుకుంటున్నాము కాబట్టి అందరూ సంతోషంగా పాడి పంటలు కూడా సమృద్ధిగా పండాలని చెప్పి ఆ మాతాదిని కోరుకుంటూ, భగవంతుణ్ణి కూడా కోరుకుంటూ, వర్షాలు సమృద్ధిగా కురవాలని ఆశిస్తూ మా గాండ్ల పట్టణ సంఘము తరపు నుండి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
గాండ్ల సంఘం గౌరవ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కమిటీ సభ్యులకి, సోదరి సోదరిమణులకి, గాండ్ల సంఘం మహిళా కమిటీకి, గాండ్ల సంఘంలో ఈ బోనాల పండుగకు సహకరించిన ప్రతి ఒక్క మహిళకి పేరు పేరున ధన్యవాదములు. అయితే ఈ బోనాల పండుగ మా సంఘంలో ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తుననే చేసుకోగలుగుతున్నాం. అయితే ఈ సంవత్సరము తొమ్మిదవ సంవత్సరం ఎనభై ఒక్క బోనాల ఎనభై ఒక్క బోనాలతో పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. ఈ బోనము అంటే భోజనము. ఈ బోన బోనాన్ని మహిళలు పసుపు కుంకుమతో, పూల దండలతో, వేప కొమ్మలతో అలంకరించి అమ్మవారికి బెల్లం పాకంతో నైవేద్యం చూపి అమ్మవారిని డప్పు చప్పుళ్లతో, పోత పోతరాజు విన్యాసాలతో అంగరంగ వైభవంగా అమ్మవారి గుడికి తీసుకెళ్లి అమ్మవారికి నైవేద్యంగా చూపుతారు. ఉగ్రరూపమైన అమ్మవారు శాంతించి ప్రజలందరికీ బాగుగా ఉండాలని, పాడి పంటలు బాగుండాలని, అంటువ్యాధులు రాకుండా ఉండాలని అమ్మవారికి మేము మహిళలందరము వేడుకుంటున్నాము. ఈ బోనాల పండుగ ఈ ఆషాఢంలోనే ఎందుకు చేసుకుంటారంటే, ఈ ఆషాఢం, శ్రావణం, భాద్రపదం మూడు నెలలు వర్షాలు చాలా పడతాయి కాబట్టి అంటువ్యాధులు ప్రవా అంటువ్యాధులు రాకుండా అమ్మవారిని వేడుకుంటాం. ఈ అమ్మవారు ఆషాఢంలో తన పుట్టింటికి వస్తుందని మహిళలు ప్రతి ఒక్కరూ గడప గడపకి పూలదండలు, మామిడి కొమ్మలు కట్టుకొని అమ్మవారిని కొలుస్తారు.
అందరికీ, మహిళలకు, కార్యవర్గ సభ్యులకు, అందరికీ, ప్రతి ఒక్కరికి, మా ఆడపడుచులందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్న మా ఆడపడుచులందరికీ నా శుభాకాంక్షలు, బోనాల పండుగ శుభాకాంక్షలు. మా గాండ్ల పట్టణ సంఘం నుండి ప్రతి సంవత్సరం ఇలాగే హైదరాబాద్ లో ఉన్న లష్కర బోనాలకు దీటుగా మా గాండ్ల పట్టణ సంఘంలో జరుపుకుంటున్న ఈ బోనాల పండుగకి మేమందరము సదర్గంగా ఇక్కడ జరుపుకుంటున్నామని చెప్తున్నాము. గాండ్ల పట్టణ సంఘంలో ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటున్న ఈ బోనాల పండుగ గురించి వర్ణనాతీతం. అమ్మవారికి నైవేద్యం సమర్పించి బోనాలను ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక్కొక్క మహిళ బోనాలను ఎత్తుకొని ప్రతి గుడిల దగ్గరికి వెళ్ళి మేమిక్కడ సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటున్నాము. అందరూ కలిసికట్టుగా మా గాండ్ల పట్టణ సంఘం అందరూ ప్రతి ఒక్కరూ ఇంటింటి నుంచి పిల్లలు, పెద్దలు, మహిళలు, ఆడపడుచులు ప్రతి ఒక్కరూ ఇక్కడ హాజరయ్యారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఈ పండుగ జరుపుకోవడానికి ఇక్కడ కార్యనిర్వాహకారులు, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఎంతో ఎంతో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. అందుకు మా శుభాకాంక్షలు. జై మాతాకి.
ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఇట్టి సమావేశానికి అందరూ కుల సంఘం సభ్యులందరూ, జిల్లా సంఘం అధ్యక్షులు, పట్టణ సంఘం అధ్యక్షులు అందరం రావడం జరిగింది. దీనికి మా ఎనభై మంది బోనాలతో అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. జై గాండ్ల, జై జై గాండ్ల, జై గాండ్ల, జై జై గాండ్ల.
చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మంచిగా హ్యాపీగా సంతోషంగా వస్తాం. రెడీ కూడా అదే వస్తాం అట్లనే. జై గాండ్ల, జై జై గాండ్ల.
ఊరంతా ఊరంతా దయ్యాల నురికి పేచిండు, ఊరంతా దయ్యాల నురికి పేచిండు, చిన్న పిల్లలకు దీవెనిచ్చిండు, చిన్న పిల్లలకే దీవెనిచ్చిండు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గట్ల మంకాలి శివాని చిత్రాంగి బయలే పోతాని మాకాయ పెట్టినాడే, ఒళ్ళంతా బండారు పూసినాడే, సింధూరు సిరిబొట్టు పెట్టినాడే, రుద్రాక్ష టీకాలు కదిపినాడే, నీరాపినాడే, నీరాకు ఆయి అలదోపినాడే, పోతారాజు పోలి కేక పెట్టేడు.
సంఘం శ్రీరాపల్లిగడ్డ నిజామాబాద్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము బోనాల పండుగ చేస్తాము. అదేవిధంగా ఇప్పుడు కూడా ఘనంగా బోనాల పండుగ చేస్తున్నాము. ఫస్ట్ మేము ఏది శంభుని గుడికి దర్శనం చేసుకొని గంగాజలంతో అభిషేకం చేసి తర్వాత పోతలింగ గుడికి వచ్చి ఇక్కడ కూడా మేకలు కోసి తర్వాత మా చిన్నపల్లి గడినందు రంగరంగ వైభవంగా బోనాల పండుగను జరుపుకుంటున్నాము. ఇది ఇది ప్రతిసారి కూడా ఇంతే ఘనంగా జరుపుకుంటాము. ఈసారి కూడా ఘనంగా జరుపుకుంటున్నాము.
ఇక్కడ నుంచి పోచమ్మ గాండ్ల పట్టణ సంఘం నుంచి పెద్ద పోచమ్మ గుడికి పోయి అక్కడ నుంచి ఎనభై బోనాలతో ఎనభై ఒక్క బోనాలతో కనీసం వెయ్యి మందితో ర్యాలీగా డీజేగా ప్రారంభించి ఎమ్మెల్యే గారు కూడా అటెండ్ అవుతున్నారు. కాబట్టి ప్లీజ్ అందరూ కూడా దయచేసి ప్రముఖులు నిజామాబాద్ ప్రముఖులు కూడా హాజరు కావాల్సిందిగా మనవి.
అధిక సంఖ్యలో ఈ రోజు బోనాల పండుగ ఘనంగా జరుగును. అలాగే బతుకమ్మ కార్యక్రమం కూడా మా గాండ్ల సంఘం అంటే డీజే కార్యక్రమంతో ఘనంగా జరుగును. అధిక సంఖ్యలో మహిళలు, మహిళా మహిళా మండలి ఐదు తరఫుల మహిళా మండలితో ఘనంగా జరుగుతుంది.
ఇప్పుడు మా గాండ్ల సంఘం తరపున ఎనిమిదవ బోనాల వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఇక్కడికి అన్ని పల్లె గ్రామాల నుండి మహిళలందరూ, మా అక్క చెల్లెళ్ళు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మేము బోనంలో దే దేవికి పర్వాన్న నైవేద్యము మరియు పట్టు వస్త్రాలు, మంగళ వాయిద్యాలతో అందరి సమక్షంలో డప్పు వాయిద్యాలతో అమ్మవారి దగ్గరికి ఊరేగింపుగా వెళ్ళి బోనం సమర్పించి అమ్మవారి ఆశీస్సులను పొందుతున్నాము. ప్రతి ఏటా అమ్మవారు మాకు సుఖ సంతోషాలను, సౌభాగ్యాలను, సిరి సంపదలను కల్పి కలిగించాలని, మా మాకందరికీ ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, ఎప్పుడు ప్రతి ఏటా ఇదే విధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలను జరుపుకోవాలని మా గాండ్ల సంఘం తరపున, మా మహిళలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై గాండ్ల.
జై మాతా, జై
భవాని, జై జై భవాని. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టు. మేము ప్రతి ఏటా ఇలా ప్రతి సంవత్సరము బోనాల పండగ పెద్ద ఎత్తున జరుపుకుంటాము. ఈసారి కూడా పెద్ద ఎత్తున జరుపుతున్నాము. ప్రతి సంవత్సరము మహిళలందరూ ప్రతి కార్యక్రమం పాల్గొంటారు. ప్రతి సంవత్సరం ప్రతి గుడికి వెళ్తాము. జై గాండ్ల, జై జై గాండ్ల.
శ్రీ గాండ్ల పట్టణ సంఘం అందు ఎనభై ఒక్క బోనాలు ముందుగా గంగ నీళ్లు తీసుకొని శివాలయం శంభుగుళ్ళో శివుడికి పోసేసి అక్కడ నుంచి పోతలింగయ్యకు మేఘన పోసేసి ఇక్కడ దత్తు పోతలింగాల పోతలింగయ్యలతో వచ్చి ఇక్కడ పోయి గడిమైషకు ఒకటి, తర్వాత అక్కడ నుంచి ఎనభై ఒక్క బోనాలను తీసుకొని పెద్ద పోషవ టెంపుల్కు ఆడ సోదరులు వెళ్తారు. ఇక్కడ మా చిత్రం ఏంటంటే ఇది ఎనభై ఎనిమిదవ బోనాల పండుగ. ఇది పెద్ద పోషవకు గడి చిన్నపల్లి గడి నుంచి తీసుకెళ్తారు. దాని పట్టణ సంఘం నుంచి శ్రీ గాండ్ల మహిళలు, కులస్తులు అందరూ, ఆడపడుచులు ఏ ఊర్లో ఉన్నా కానీ ఆడపడుచులు ఇక్కడికి వచ్చి ఈ యొక్క బోనాలు పాల్గొంటారు. ఇక్కడ ఎప్పుడు ప్రతి సంవత్సరము ఇదే రోజు శ్రావణ మాసంలో ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటాము. ఆషాఢ మాసంలో ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటాము. ఇది అందరికీ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఒక బాడీ మంచి వర్షాలు పడాలని ఆ అందరికీ మా కుల సభ్యులకు మరియు మా గ్రామ దేవతలతో ఆశీర్వాదం కలగాలని కోరుకుంటూ ఈ యొక్క మా గాండ్ల పట్టణ సంఘంలో అందరూ ఇలాగే ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. జై.
డబుల్ డ్యూటీ అన్న.